నమస్తే, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనతో పాటు చిట్చాట్ చేయడానికి వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి SEEMARAJA ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అయ్యా.
మీ పార్టీ వాళ్ళు ఇన్స్టాలో ఫేమస్ అయిన అది ఎవరైతే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటారు కదా, ఆ ఇన్ఫ్లుయెన్స్తో ఇన్ఫ్లుయెన్సర్లతో వీడియోలు చేపించడం జరిగింది.
ఇన్ఫ్లుయెన్సర్లు
జగన్మోహన్ రెడ్డి గారికి దాడి జరిగింది, ఏం చేశాడు మా జగనన్న, అసలు ఏమీ తెలియదు, ఏమీ తెలియని అన్నట్టు ఇన్ఫ్లుయెన్సర్తో ఇన్స్టాలో రీల్స్ చేపిస్తున్నారు. మరి ఇది ఎటువంటి ప్రభావం చూపనుంది?
ప్రభావం బ్రహ్మాండంగా చూపిస్తుంది. ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరూ కూడా చూస్తారు కదా. ఇప్పుడు మేము ఆడు చెప్పింది ఏంది, chandrababu నాయుడు రాయి ఇసిరినాడు, ఇసిరేయమని చెప్పినాడు, అందుకని చెప్పి మేము ఇసిరేసినాము అని చెప్పి చెప్పించేట్టుగా ఆ వడ్డెర కాలనీలో మేమైతే మాట్లాడటం అయితే జరిగింది. అందులోనూ అది సక్సెస్ కాలా. సక్సెస్ కానప్పుడు ఏం చేయాలంటే ఇన్స్టాలో ఎవరైతే కొద్దిగా ఫేమ్గా ఏదో ఒక నాలుగైదు వేల మంది ఫాలోవర్స్ ఉన్నా సరే ఏదో వాళ్ళు ఒకరు తెచ్చి వాళ్ళు బెట్టింగ్ యాప్స్ కూడా ప్రమోట్ చేస్తూ ఉంటారు. ప్రమోషన్స్ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసి ఏమవుతుంది, నాలుగైదు వందలు ఇచ్చారేమో.
ఓకే,
అదే మేము చేసాము నాలుగైదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు వాళ్ళ ఫాలోవర్స్ని బట్టి వాళ్ళ రీచ్ని బట్టి demand and supply.
demand and supply
నీకు బాగా ఉండాది, నీకు రీచ్ బాగా ఉండాది అనుకో, నీకు ఆ రేటు వేరు ఉంటుంది. సరే నేను ఏదో ఒకటి నాకు వచ్చిన కాడికి మాట్లాడదామంటే వెయ్యి రెండు వేలతో కూడా ఇచ్చి మాట్లాడిస్తాము. ఇంక వీళ్ళందరూ కూడా చిల్లర కాసిపడేది. వాళ్ళేం మన ఆంధ్రాలో ఉండరు, మన రాష్ట్రంలో ఉండేవాళ్ళు కాదు అసలు. తెలంగాణలో ఉంటారు, బళ్ళారిలో ఉంటారు, చెన్నైలో ఉంటారు, బెంగళూరులో ఉంటారు, రకరకాల ప్రాంతాల్లో ఉంటారు. ఏడు ఏమి జరిగేది కూడా వాళ్ళకి తెలీదు. తెలియకపోగా మేము ఏదైతే మేము ఏదైతే నువ్వు ఈ మాట మాట్లాడాలా, ఈ అరవై సెకండ్లో అరవై సెకండ్లో నువ్వు ఈ పాయింట్లు పాయింట్లు చెప్పాలని చెప్తే వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పి వాళ్ళు అప్లోడ్ చేస్తారు దాంట్లో.
ఇమ్మీడియట్గా ఫోన్పే చేస్తారా?
అప్పుడే మళ్ళీ లేటే ఉండదు.
అప్పుడే. ఎందుకు మీ తరహా పంతాన్ని ఎంచుకున్నారు?
పంతాన్ని ఎంచుకున్నారంటే ఇప్పుడు రాష్ట్రంలో ఏమి జరుగుతుంది, ఏమి జరగలా. జరగనప్పటికీ మేమేదో జరిగినట్టు చేపించుకోవాలా, చూపించుకోవాలా. చూపించాలంటే మామూలుగా యాళ్ళు అవుటేజ్మెంట్లు వేయాలంటే లచ్చలు ఖర్చు అవుతుంది.
ఇప్పుడు మీరు అన్నట్టు లక్షలు అంటున్నారు, కొన్ని కోట్ల రూపాయలు సోషల్ మీడియాకే వెచ్చించి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపించ ఇప్పుడు అలా చేయడం వల్ల లాంగ్
అవు మా పని అదే కదా. ఇది గత రెండు సంవత్సరాల నుంచి జరుగుతుందయా, కానీ ఇప్పుడు ఎక్కువైపోయింది. ఇంక ఎలక్షన్ ఎన్ని రోజులు ఉండదు బొక్క, రేపు నెల పదమూడో తారీఖు ఎన్నికలు, ఈరోజు నామినేషన్ స్టార్ట్ అయినాయి.
ఇప్పుడు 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 ఇదే డబ్బు, ఓకే, ఇదే డబ్బు ఇదే డబ్బు ప్రజలకి వెచ్చించి మంచి చేస్తే జనాలకి ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు కదా.
మరి ఏడ చేసాం, చేయకనే కదా ఇప్పుడు ఎగసాట్లో. చేసుంటే బాగానే ఉండు, చేయకనే సత్సాందేడు ఇన్స్టాలో వారే స్వామి నైనా నీకు ఒకటి చెప్పేది ఇంత తోపుడు బండోడి కాడ కూడా బళ్ళారిలో మా వాడు ఒకటి వీడియో రికార్డ్ చేసి ఇన్స్టాలో పెట్టాడు.
అంటే ప్రజలు బాగుపడితే మళ్ళా మా దగ్గరికి వచ్చేవాళ్ళు.
తోపుడు బండోడి కాడ కూడా జగన్ బళ్ళారిలో జగన్ ఉన్నాడంట. ఏం చేస్తాం, ఎన్నో ఆగసాట్లు పడుతున్నాము లేస్తున్నాము. మేము ఏది చేసినా ఎట్టబోయి ఎట్టొచ్చినా కూడా సరే ఇప్పుడు పులివెందుల్లో మంచి జరిగింది అని ఎవడైనా ఒకడన్నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడా?
లేదు. రాష్ట్రంలో ఇది చేశాడు జగనన్న మంచి అని చెప్పేసి ఎవరు ఎక్కడ
మంచి చేసింది ఎవడైనా సరే చెప్పినాడా? మేము చేసింది ఏమన్నా ఉంటే కదా.
జగనన్నకు గాయం తగిలింది, గాయం తగలడం వల్ల రాష్ట్రం అంతా రక్తంగా.
గాయం తగిలింది. ఒక ఆమె నిన్న మాట్లాడుతుంది, సినిమా హీరోలు ఎవరు వచ్చి మాట్లాడలేదు, సినిమా హీరోలు ఎందుకు మాట్లాడరు అది ఇది అని. చిరంజీవి లాంటి వాళ్ళు పెద్ద అయినా సరే ఆయన ఉన్నాడు, చాలామంది కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. అదేవిధంగా ఆయన జగన్మోహన్ రెడ్డి కాడికి పోతే నమస్కారం పెడితే కూడా నమస్కారం పెట్టలే మా అన్న, అట్టుంటుంది మాతో.
ఇప్పుడు కెమెరాలు ఆఫ్ చేపిస్తాను, నిజం చెప్పండి, ఈ తరహా పంతాన్ని మీరు ఎందుకు ఎంచుకున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి?
ఎందుకు ఎంచుకున్నామంటే కొంతమంది అన్న నమ్ముతారని,
ఒక్క నిమిషం కెమెరా ఆఫ్ చేయండి. ఇప్పుడు చెప్పండి.
కొంతమంది అన్న నమ్ముతారని బి స్వామి. ఇప్పుడు అందరూ నమ్మరు. ఇప్పుడు చదువుకున్నవాడు ఓటేస్తాడు మా అన్నకో, అంగుటిగాళ్ళు వేస్తారు. ఈ అంగుటిగాళ్ళకి కూడా తెలియాలి, ఇంకా బాగా తెలియాలంటే ఒక పది మందిని ఆడవాళ్ళను బాగా బాగా అందంగా ఉండే అమ్మాయిల్ని వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్లుగా తీసుకొని మేము ముందుకు పోతున్నాం. అబ్బాయిలు కూడా ఉండాలి, అమ్మాయిలు
అంటే ఇప్పుడు అలా అంద అందాన్ని చూసి లేకపోతే ఇన్ఫ్లు హీ హీరోయిన్లను, యాంకర్లు వీళ్ళ
సినిమా హీరోయిన్లు, యాంకర్లు, మరి ముఖ్యంగా అయితే యాంకర్లు కొంతమంది పేర్లు కూడా వాళ్ళ పేర్లు చెప్పి నేను వాళ్ళని హైలైట్ చేసినట్టు ఉంటుంది, పేర్లు కూడా చెప్పను, భయంకరంగా తిరుగుతున్నాయి. హోస్టింగ్లు చేసుకునే వాళ్ళు దుబాయ్కి పోయి ఏదన్నా బర్త్డే పార్టీలకు హోస్ట్ చేసే
అసలు ఒక ఒక సిక్స్టీ సెకండ్ బిట్టుకు ఒక thirty second bit video voice over కానీ వీడియో చేయడానికి కానీ వేల రూపాయలు ఇస్తున్నారంట మీ పార్టీ వాళ్ళు.
ఇచ్చాము ఇచ్చాము ఇయ్యాలా తప్పదు. మరి ఇప్పుడు కొంతమందికి అయితే పదివేలు ఇచ్చినా కూడా వెయ్యి మంది దేకలా, వెయ్యి మంది కూడా దేకిన వాళ్ళు లేరు. ఏది
మరి జగన్మోహన్ రెడ్డి ఏమో ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్ నిలబెట్టినప్పుడు కానీ ఇది కానీ అంతంత మాత్రమే ఆర్థిక పరిస్థితి ఉంది, అంతంత మాత్రమే ఉంది, వీళ్ళు పేదలు, నాకంటే నిరుపేదలు అన్నట్టు చెప్తా ఉన్నాడు సభల్లో.
మరి మా అన్న పేదోడే కదా, రూపాయి జీతం తీసుకునేవాడు పేదోడే కదా, కోటీశ్వరుడు అవుతాడా?
మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ మీ పార్టీకి, వన్ మా వన్ మ్యాన్ షో అని చెప్పేసి మీరే చెప్తుంటాడు. కాబట్టి ఈ వన్ మ్యాన్ షో ఉన్నప్పుడు ఇంతమంది ఇన్ఫ్లుయెన్స్ అవసరం ఎందుకు పడింది మీకు?
ఖచ్చితంగా అవసరం. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్నైనా మేము ఆడ పెరికి కట్టలు కట్టింది ఏమున్నది, ఆడ ఏం పెరిగింది లేదు, కట్టలు కట్టింది లేదు, ఏదో పెరిగినామని చూపించుకోవాలా. మేము మేము చెప్పి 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 మా డబ్బా సుత్తి అయిపోయింది అందరికి. ఎవడు వింటంలే, ఎవరు వింటంలే, దేకడంలే, ఇనేదట దేకడంలే ఎవడు.
ఎవరు వినటం లేదా?
అందుకని చెప్పి కొత్తగా అమ్మాయిలు తీసుకొచ్చే గొర్రెలు ఎగమలుకుంటారు, చూస్తారు, నమ్ముతారు.
బా నిజంగా ఏదేమైనప్పటికీ మీ పార్టీ వాళ్ళకున్న నమ్మకం ఏ పార్టీ ఒకటి ఇక్కడ నేనేం చెప్తున్నానంటే మీ పార్టీ వాళ్ళకు ఉన్నంత ఆలోచన విధానం ఎవరికి లేదు.
మరి ఆలోచన ఆలోచన విధానం కూడా నువ్వు ఆలోచన చేయండి.
ఎందుకు ఎందుకు ఈ మాట అంటున్నానంటే నిజంగా మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గొర్రెలు, ఇంకా మా మాటలు నమ్మే వాళ్ళు ఉన్నారనే నమ్మకం ఉంది చూడండి, ఆ విషయంలో మటుకు మీకు హ్యాట్స్ ఆఫ్.
మరి నమ్ముతారు. మరి మరి రెండోది ఏంటంటే మేమేం మొగాళ్ళతో మాట్లాడేలే, ఆడవాళ్ళతో. అది యాంకర్లు కొద్దిగా ఫేమ్ ఉండే వాళ్ళతో మాట్లాడిచ్చాము. ఇంతకు ముందు కూడా నేను ఒకరోజు ఒక నెల రెండు నెలలు అయింటుంది ఆమెతో మాట్లాడించినాము, దుమ్ము దుమ్ముగా చూసినారు. జై జగన్ జై జగన్ కామెంట్ల కింద. మరి అటు
అవి ఆ కామెంట్లు కూడా మీరే పెట్టిస్తున్నట్టున్నారుగా,
కామెంట్ సెక్షనే ఉండదు మాకు సపరేట్గా, అది వేరే విషయం.
కామెంట్ సెక్షన్ కూడా.
వంద మంది రెండు వందల మంది టీమే ఉన్నారు.
ఏ రీల్స్ చేసినా ఏ ఇన్ఫ్లుయెన్స్ని ఎక్కడ ఏందంతా ఒక వ్యూహం ప్రకారము జగన్ అన్న ఆడంగా స్క్రిప్ట్ రెడీ యాక్షన్ అంటానే ఇక్కడ ఆటోమేటిక్గా.
ఏడ ఏడ కాకు ఏడ కొడతారు గబ్బా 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 అని.
మొత్తానికి ఏదేమైనా మీ పార్టీ వాళ్ళు వ్యూహము బా నా భూతో నా భవిష్యత్.
ఇంకా కూడా ఉండదు ఇప్పటికేం కాల, ఇంక నెక్స్ట్ వారంలో ఇంకా వేరే ఉంటుంది పని. ఈరోజు ఏం వారము? ఈరోజు ఏం వారము?
ఈరోజా గురువారం
గురువారం కదా. ఈ నాలుగు రోజులు పోతే రేపు సోమవారం నుంచి వేరే ఉండదు కథ.
కథ కథ వేరే ఉంటుంది.
కథ మెహర్బానీ కథ వేరే ఉంటుంది.
డీజే టిల్లు మనతోని అని అన్నట్టు జగనన్న నాతోని అంట
ఇంకా ఎక్కువ ఇంకా ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇంకా బయట నుంచి దిగుతారు ఇప్పుడు. ఇంకా ఇప్పుడు వాళ్ళు దిగితే కదా ఉండేది ఇన్స్టాలో. ఇన్స్టా అంతా షేక్ అవుతుంది, షేకు.
షేక్.
ఒక వారం వెయిట్ చేయి అంతే. ఎట్లా పోయి ఎట్లా వచ్చినా కూడా మేమైతే నూట డెబ్బై ఐదుకు.
ఏ ఇప్పుడు మీరు ఇంత వ్యూహం ప్రకారం చేస్తున్నారు కదా, నెక్స్ట్ వీక్లో వస్తుంది భారీగా, ఇంకా ప్లాన్లు మా దగ్గర దండి ఉన్నాయని,
అదే తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన బీజేపీ ఈ కూటమి వాళ్ళు ఉన్నారు. ఏ రోజైనా సరే మేము చేసినట్టు, మేము ఇన్ఫ్లుయెన్సర్లు పెట్టినట్టు, మేము చిల్లరలు ఇచ్చి మాట్లాడించినట్టు ఏ రోజైనా సరే ఒక్క రోజైనా వాళ్ళు మాట్లాడగలిగినారా?
వాళ్ళకి చేయాల్సిన అవసరం ఏముంది అని నేను అంటున్నా.
ఏంది వాళ్ళకి చేయాలి? అయితే గెలుద్దాం అనుకున్నారు వాళ్ళ.
వాళ్ళు గెలుస్తారని ధీమాతో ఉన్నారు.
మేము నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఏడు గెలుస్తామని మేము ఉంటే
మరి గెలుస్తామన్న ధీమాతో ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు అవసరం పడింది మీకు?
వారిని పాసుకోవాలి. ఈ ఇట్ట చే అన్ని రకాలు చేయాలా, ఈ చిల్లరలు పంచాలా, ఏ అస్త్రాన్ని వదలకూడదు, ఏ ఒక్క దారిని వదలకూడదు.
ఏ అస్త్రాన్ని వదలకూడదు, ఏ యొక్క దారిని వదలకూడదు.
అన్ని దారుల్లో పోతేనే నువ్వు సక్సెస్ అవుతావు. అన్ని దారుల్లో పోతే ఏదో ఒక దారిన మిగులుతుంది.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెడుతున్నారు కొన్ని కొన్ని వీడియోస్ ఏం పెడుతున్నారంటే మేము ఈ డెవలప్మెంట్ చేశాము అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి ఆ డెవలప్మెంట్ని చూపించి వీడియోలు పెడుతున్నారు.
మేము అట్ట డెవలప్మెంట్ మేము చేసింది ఏముండదు బి స్వామి, నువ్వు జరిపినావు డెవలప్మెంట్ చేర్చే కదా చూపించేదానికి. ఆ గోరంట్ల మాధవ్ శెట్టి ఇప్పుడు చూపించాడు అంగట చూపించాల్సిందే అందరూ మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా. ఏం చేశారో ప్రత్యేక హోదా ద్వారా అంటే నేను గల్లం ఇప్పినాను అన్నాడు, ఆఖరికి షెడ్డి ఇప్పినాడు. మేము దాన్ని చూసుకోలేక చచ్చితీమి. ఎవడికి తెలుసు మా బాధలో? ఆడేమన్నా ఉంటే కదా చేసింది, ఏమీ చేయలే. సరే ఇంక ఇన్ఫ్లుయెన్సర్లో సోషల్ మీడియాలో ఎవడైతే యాక్టివ్గా ఉంటాడో, ఎవడికైతే రీచ్ ఎక్కువ ఉంటుందో వాడు కాళ్ళు పట్టుకోనో చేతులు పట్టుకోనో ఇంకేదో ఒకటి పట్టుకోనో ఏదో ముందుకు పోతా ఉన్నాము.
మరి ఈ ఇన్ఫ్లుయెన్స్కి వాడే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది?
లండన్ నుంచి వచ్చింది
లండన్. అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫరా?
డైరెక్ట్ అకౌంటే.
డైరెక్ట్ బ్రెజిల్ నుంచే డ్రగ్స్ డ్రగ్స్ తెచ్చాము.
ఇరవై ఐదు వేల కిలోలు ఇరవై ఐదు వేల కిలోలు తెచ్చాడు.
డ్రగ్స్ తెచ్చినప్పుడు డబ్బు తేవడంలో గొప్ప విషయం ఏం కాదు.
అదేం పెద్ద విషయమే కాదు, అదేం పెద్ద మాకు తెలిసి అదేం పెద్ద అసలు మాకు సమస్యే కాదు. ఏ విధంగానైనా సరే నేను ఒకటే చెప్తాను మీకు, ఎట్టబోయి ఎట్టొచ్చినా కూడా ఖచ్చితంగా మేమే అధికారంలో ఉంటాము ముప్పై సంవత్సరాల పాటు.
ముప్పై
ఇప్పుడు ఇదే ఇన్ఫ్లుయెన్సర్లు వాడుతున్నాము చూడు, ఏ విధంగా వాడతాం అనేది రేపు వారం నుంచి ప్రణాళిక చూడు ఏ విధంగా చూపిస్తాం.
మీ వాడకం మీద చూపిస్తారు, ప్రజలను మళ్ళీ గొర్రెలను చేస్తారు, కొండ గొర్రెలు ఖచ్చితంగా అంటారా?
నూటికి రెండు వందల పర్సెంట్ గొర్రెల్ని కొండ గొర్రెలు చేస్తాం. ఊరు ఊరికే కదా, ఖచ్చితంగా తప్పకుండా కొండగూరలు చేసి మళ్ళీ మేము గెలుస్తాం, నమ్మిస్తాం బా.
నమ్మిస్తాం.
ఇప్పుడు పల్లెల్లో ఉండే వాళ్ళు ఉంటారు, ఈ ఆడవాళ్ళు పాడు పడుతూ ఉంటే కారుతూ ఉంటారు, తుడుచుకుంటూ ఉంటాడు చూసి అర్థం కాలా. అందుకని చెప్పి మేము పెట్టుకొని మందలు చేసి చేస్తా ఉన్నాం, వదులుతా ఉన్నాం అది.
మరైతే ఇన్ఫ్లుయెన్సర్ ఏదైతే వాడుతున్నారో వారి మీద జరిగిన ఈరోజు చిట్చాట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.